పట్టపగలు నట్టనడి వీధిలో ysrcp నాయకుల్ని కత్తులతో పొడుస్తున్నారు. దేవుడా, ఇదేం ప్రజాస్వామ్యం? క్వశ్చన్ నెంబర్ టూ, గుంపులు గుంపులుగా ఇళ్లపై పడి కొట్టి బట్టలిప్పించి కాళ్లు పట్టించుకుంటున్నారు. దేవుడా, ఇదేం ప్రజాస్వామ్యం? క్వశ్చన్ నెంబర్ త్రీ, రాళ్లు కోడిగుడ్లతో ysrcp మాజీ ఎమ్మెల్యేల ఇళ్లపై దాడులు చేస్తున్నారు. దేవుడా, ఇదేం ప్రజాస్వామ్యం? క్వశ్చన్ నెంబర్ ఫోర్, యూనివర్సిటీల్లోకి చొరబడి వైస్ ఛాన్సలర్పై విరుచుకుపడి ఎల్లో రౌడీయిజం చూపుతున్నారు. దేవుడా, ఇదేం ప్రజాస్వామ్యం? క్వశ్చన్ నెంబర్ ఫైవ్, మహిళా వాలంటీర్లను పచ్చి బూతులు తిడుతూ అంతు చూస్తామని హెచ్చరిస్తున్నారు. దేవుడా, ఇదేం ప్రజాస్వామ్యం? క్వశ్చన్ నెంబర్ సిక్స్, ysrcpకి ఓటేసిన వారి పెన్షన్లు తీసేస్తామని బహిరంగంగా బెదిరిస్తున్నారు. దేవుడా, ఇదేం ప్రజాస్వామ్యం? క్వశ్చన్ నెంబర్ సెవెన్, జగన్ కట్టించిన ఆసుపత్రులపైన తెగబడి పేషెంట్లను సైతం భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దేవుడా, ఇదేం ప్రజాస్వామ్యం? క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ఈ దాడులు దౌర్జన్యాలు చూపకుండా సాక్షి ఛానల్పై కక్షగట్టి ఏపీలో ప్రసారాలు ఆపేశారు. దేవుడా, ఇదేం ప్రజాస్వామ్యం? క్వశ్చన్ నెంబర్ నైన్, కేబుల్ ఆపరేటర్ల గొంతుపై కత్తిపెట్టి సాక్షి ఛానల్ కట్ చేసి ప్రజా గొంతుకను నొక్కేశారు. దేవుడా, ఇదేం ప్రజాస్వామ్యం? క్వశ్చన్ నెంబర్ టెన్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తూ ప్రజల పక్షాన నిలబడి సాక్షి టీవీపై ఉక్కుపాదం మోపారు. దేవుడా, ఇదేం ప్రజాస్వామ్యం?